అదే కాదు, నిన్న నేను తాడిపత్రికి పోయిన తర్వాత నన్ను అక్కడి నుండి బలవంతంగా తీసుకొచ్చి అనంతపూర్లో పెట్టడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అతను నేను ఇక్కడికి వచ్చిన తర్వాత జేసీ ప్రభాకర్ రెడ్డి గారు తాడిపత్రిలో ఎక్స్ఎమ్మెల్యే ఇంటి దగ్గరికి పోయిన వాళ్ళందరికీ కూడా మేము ఫోటోలు తీసుకున్నాము. వాళ్ళకందరికీ ఆయన ఏందో చెప్పినాడు, రఫ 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 చేసి. ఈరోజు పొద్దున్నే మా కార్యకర్త షాపు కూడా ధ్వంసం చేయడం జరిగింది. అంటే చిన్న కార్యకర్తలు ఎవరన్నా కానీ ఏదైనా మాట్లాడితే సోషల్ మీడియాలో తక్షణమే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను తీసుకుని స్టేషన్లో పెట్టి కేసులు రాస్తాను. ఒక మున్సిపల్ చైర్మన్, ఎక్స్ఎమ్మెల్యే, అతను పబ్లిక్గా ఇక్కడ పోలీస్ వ్యవస్థ లేదు, నేను చెప్తేనే జరుగుతుంది అనే ధోరణిలో అతను మాట్లాడతా అందరినీ కూడా నేను దాడి చేస్తా అన్నట్టు దాడి చేయిస్తా. వీళ్ళ మీద చర్యలు తీసుకోరా? అసలు ఈ రాష్ట్రం అంతా కూడా నూట డెబ్బై ఐదులో నూట డెబ్బై నాలుగు కాన్స్టిట్యున్సీలో ప్రోగ్రాం జరిగితే నేను ఒక్కడిని కూడా అక్కడికి పోకోకుండా నిలబెట్టడం జరుగుతుంది అధికారులు. మా సొంత ఇల్లు కూడా అక్కడ ఉంది, ఆ ఇంటికి కూడా పోకుండా కట్టడి చేస్తాను. ఇంత దారుణమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో వచ్చాయి. ఏమన్నా వీళ్లకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాలు ఉన్నాయా, లేకపోతే వీళ్ళే చేస్తారా, లేకపోతే వీళ్ళకి హెడ్ ఆఫ్ the boss ఏమన్నా జేసీ ప్రభాకర్ రెడ్డి? ఇవన్నీ కూడా అర్థం చేసుకోవాలా. అందరూ ప్రజలు గమనిస్తారు ఏం జరుగుతుంది. ఏమన్నంటే ఆ ప్రభుత్వంలో మమ్మల్ని చేసినారు, రైట్. అతను చెప్పేదానికి నేను అంగీకరిస్తాను. మీడియా వాళ్ళంతా రాండి, అతను ఎక్కడ కూర్చుంటాడో కూర్చోమను, నేను అతనికి ఏమన్నా న్యాయం చేసినాడో చెప్పుమను, నేను కూడా దానికి కౌంటర్ చెప్తాను, జవాబు చెప్తాను. అంతేగాని పద్దని లేస్తే ముండమోపి రాజకీయాలు చేస్తాడు. అంత దరిద్రమైన రాజకీయాలు, పబ్లిక్ని రెచ్చగొట్టడము, ఆ బంగాకు సారాయి మటకాలు పెట్టుకోవడము, వాళ్ళందరినీ గుంపు చేయడము, ఎవరి మీదనో ఒకరి మీద దాడి చేయడం. ఇది ఎవరు కూడా మా పల్లెలలో ఏం చెప్తా అంటే, నేను కూడా గ్రామీణ ప్రాంతవాసినే చెప్తా అంటారు, ఇట్లా ముండమోపులు ఉండేవట్టే లేకపోయినట్టే అని. అదే నేను కూడా ఇప్పుడు చెప్తాను, ముండమోపి రాజకీయాలు చేయకుండా నేరుగా నువ్వు రాజకీయం చేయి నాతోనే. నువ్వు ప్రతిసారి చెప్తాను ఈ మధ్యకాలంలో నాకు ఆ కుటుంబానికి సరిపోదు, అందువల్ల ఆ కుటుంబం తప్ప ఎవరైనా రాజకీయాలు చేయని. మా పార్టీలో శాసించడానికి వాడెవడు? మా పార్టీలో మెంబరా, కార్యకర్త, లేకపోతే ఏదైనా పోస్ట్ ఉందా? వాడు ఉండే తెలుగుదేశం పార్టీలో. తెలుగుదేశం పార్టీలో ఏదన్నా ఉంటే డిస్కషన్ చేయము. మా పార్టీలో గురించి నా గురించి వాళ్ళు లేకపోతే ఇంకోరు తిరగమని చెప్పేదానికి అతను ఎవడు? అతని యోగ్యతేమి? After all municipal chairman.
అది గ్రహించు. తాగుబోతు చేష్టలు చేసుకుంటా, ఆ గడ్డం పెంచుకొని దరిద్రమైన ఆలోచనలు పెట్టుకుంటా, నీ గడ్డంలో పిచ్చుకలు పేర్లు పడకుండా చూసుకున్నా ఏంటన్నా ముందు అది శుభ్రపరచుకొని నీట్గా రాజకీయాలు రాజకీయాలుగానే చూడు. కక్షలు చేస్తా ఇంకోటంటే ఇక్కడ ఎవరు ఊరకలేరు. నువ్వు ఏ దానికి రెడీ అయినా కూడా దానికి మేము రెడీగానే ఉన్నాం. ఒకరితో పోల్చుకోవద్దు. నువ్వు నా మీదనే పోల్చుకుంటావు కదా, రైట్. పక్కన వాళ్ళు ఏంటికి ఇబ్బంది పెడతావు? రా, నువ్వు యాడికి చెప్తావు చెప్పు, నేను వస్తా, లేకపోతే నువ్వే నిర్ణయించు. అంతే తప్ప ఈ మునమోపి రాజకీయాలు చేస్తూ నన్ను కాన్స్టిట్యున్సీలో రానికపోయినంత మాత్రం వైఎస్ఆర్ పార్టీ ఎప్పటికీ చాలు. ఇప్పుడు మీరు ఎట్లా సమర్థించుతారని చెప్పండి.
పెద్దలు గారిని అడగమని.
ఇప్పుడు మీరు ఎట్లా సమర్థించుతారు అని చెప్పు.
అంటే మీ పార్టీ నాయకులు సమర్థిస్తారా, వ్యతిరేకిస్తారా అన్నారు.
నేను ఇప్పుడు చెప్తానా, మీరు ఇప్పుడు సమర్థించుతా అంటే అది నేను కూడా సమర్థించుతా. మీరు సమర్థించలేదనుకుంటే మేము కూడా సమర్థించంలే.
మిమ్మల్ని తాడిపత్రిలో రానివ్వకుండా పోలీసులు అడ్డుకుంటున్నారు అంటున్నారు.
అనుకోనే కదా ఈ పరిస్థితి. లేకపోతే ప్రభాకర్ రెడ్డి ఏమైనా డీజీపీ లేకపోతే సీఎం? వాడు ఆఫ్టర్ ఆల్ మున్సిపల్ చైర్మన్. వాడు చెప్తే నిలబడుతుందంటే ఆ వ్యవస్థల గురించి మీరు చెప్పాల్సి వద్దాం.
అంటే మీరు అధికారంలో.